హాయ్ వివర్స్, నా యూట్యూబ్ ఛానల్ని మూడు నెలలు సస్పెండ్ చేశారు యూట్యూబ్ వాళ్ళు. అంటే మానిటైజేషన్ నుండి మూడు నెలలు సస్పెండ్ చేశారు. అసలు నాకు మానిటైజేషన్ అయ్యింది, ఇంకా రెవెన్యూ కొద్ది రోజుల్లో, అంటే వాళ్ళ థ్రెషోల్డ్ ఏంది three thousand four thousand hours videos ద్వారా రావాలి, షార్ట్స్ అయితే వన్ క్రోర్ రావాలి. నాది షార్ట్స్ మ్యాక్సిమం నైంటీ ల్యాక్స్ అయిపోయింది. ఇంక త్రీ త్రీ డేస్లో వన్ క్రోర్ అయిపోయింది. వన్ క్రోర్ అయిపోయింటే నాకు రెవెన్యూ కూడా జనరేట్ అయ్యింది అది. కానీ ఆ త్రీ డేస్ లోపలే you are no no longer eligible from YouTube partnership program అనే షాకింగ్ న్యూస్ నాకు మెయిల్ ద్వారా వచ్చింది. దాంతో ఏమైందని మొత్తం చదివాను. దాంట్లో ఏముందంటే రీయూజెడ్ కాంటెంట్ అని వచ్చింది. అసలు జరిగింది ఏంటంటే, నేను మూడు సంవత్సరాలు యూట్యూబ్ ఛానల్ పెట్టి నా మూడు సంవత్సరాల కష్టం అంతా ఒక్క రోజుతో బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. అసలు జరిగిన విషయం ఏంటంటే, మొదట్లో నేను నా ఓన్ వీడియోసే పెట్టేవాడిని. అలా లొకేషన్స్ అయినా దగ్గరలో ఉండే టెంపుల్స్, అలా అప్పుడప్పుడు అడవిలోకి వెళ్ళి లొకేషన్స్ తీసి, ఎక్కడన్నా మంచి టౌన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే టెంపుల్స్ వీడియోస్ నా ఓన్ వీడియోసే పెట్టు పెడుతుండేవాడిని. ఆ లైక్లు సబ్స్క్రైబర్లు చాలా తక్కువ వచ్చేవాళ్ళు. దాంతో ఒక నేనేం చేశానంటే, పక్క వారి కాంటెంట్ అంటే ఇతర ఛానల్ వారి కాంటెంట్ తీసుకొని దాంట్లో చిన్న చిన్న బిట్లు తీసి షార్ట్స్ క్రియేట్ చేసి వాటికి యూట్యూబ్ మ్యూజిక్ యాడ్ చేసేవాడిని. దాంతో వ్యూస్ విపరీతంగా వచ్చేవి, లక్షల్లో వచ్చేవి, సబ్స్క్రైబర్స్ కూడా విపరీతంగా పెరిగిపోయారు. దాంతో ఇంకా ధైర్యం వచ్చేసి అప్పుడప్పుడు యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తుండే వాళ్ళంటే నాకు మెయిల్ పంపించేవాళ్ళు అనమాట. నువ్వు చేసిన ఈ షార్ట్ చాలా గొప్పగా దూసుకుపోతుంది, చాలా బాగుంది, వీక్ చాలా వ్యూస్ వచ్చాయి, చాలా సబ్స్క్రైబర్స్ ఈ ఈ షార్ట్కి వచ్చాయంటే నేను చాలా ధైర్యం తెచ్చుకునేవాడిని. అదర్ కాంటెంట్ తీసి నేను షార్ట్స్ చేసి అప్లోడ్ చేస్తున్నా కానీ యూట్యూబ్ వాళ్ళు నన్ను మెచ్చుకుంటూ మెస్ పంపిస్తున్నారు, అదే మెయిల్ పంపిస్తున్నారు, నువ్వు బాగా చేస్తున్నావు షార్ట్స్ ఇవా ఇవా అనుకొని ఇంకా రెచ్చిపోయి ఇంకా అదర్ కాంటెంట్ బాగా సెర్చ్ చేసి మంచి ఎమోషన్స్, లవ్, కామెడీ ఇలాంటివన్నీ కాంటెంట్ అంతా అదర్ కాంటెంట్ తీసి ఎడిట్ చేసి చిన్న చిన్న బిట్లుగా కట్ చేసి ఎడిట్ చేసి షార్ట్స్ చేసేవాడిని. బాగా వ్యూస్ వచ్చేటివి. అదే నా కొంప ముంచింది ఇప్పుడు. అంటే వీళ్ళు మెచ్చుకున్నట్టే ఉంటారు, నాకు మెయిల్ పంపిస్తారు, ఈ వారం ఈ షార్ట్ ఇంత చేసింది, ఇన్ని వ్యూస్ వచ్చాయి, ఇన్ని ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చాయని యూట్యూబ్ వాళ్ళ నుండే మే మే మనకు మెయిల్ కూడా వస్తుంది. మనం సంబర పడిపోతాం, యూట్యూబ్ వాళ్ళే మెయిల్ చేస్తున్నారు, ఇంక మన ఛానల్ని వాళ్ళు ఏం టచ్ చేస్తారులే అనుకుంటాం. ఇలా నాది నైంటీ ల్యాక్స్ వచ్చాయి వ్యూస్, నైంటీ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి షార్ట్స్ వల్ల. వీడియోల వల్ల అంతగా రాలేదు. షార్ట్స్నే కంటిన్యూ ఇంకా త్రీ డేస్ అయితే నాది మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతుంది, దానికి రెవెన్యూ కూడా వస్తుంది. హాఫ్ మానిటైజేషన్ అయిపోయింది అంటే థర్టీ ల్యాక్స్కు అనుకుంటాను హాఫ్ మానిటైజేషన్ అవుతుంది. అంటే స్పెషల్ ఫీచర్స్ వస్తాయన్నమాట, స్పెషల్ thanks, జాయిన్ బటన్ అలాంటివి వస్తాయి. వచ్చేసి ఆల్రెడీ. ఇంకా ఫుల్ రెవెన్యూ ఫుల్ మానిటైజేషన్ అవ్వాలంటే వన్ క్రోర్ కావాలి. నైంటీ ల్యాక్స్ దగ్గరగా ఉన్నాను. ఇంకా త్రీ డేస్ అయితే చాలా షార్ట్స్ దూసుకుపోతున్నాయి, ల్యాక్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి. ఇంకా అయిపోతుంది అనగా ఈ షాకింగ్ న్యూస్ వచ్చేసింది, you are no no longer eligible from YouTube partnership program. అంటే మానిటైజేషన్కి నువ్వు ఎలిజిబుల్ కాదు, రీ అప్పీల్ చేసుకో అని ఒక షాకింగ్ న్యూస్ వచ్చింది. రీ అప్పీల్ చేయాలంటే నాకేందో నాకు అర్థం కాలేదు ఎలా చేయాలని. ఆ యూట్యూబ్ ఛానల్ అవి ఇవి చూసి నాకు అర్థమైనంత వరకు రీఅప్పీల్ ఏంటంటే మీరు మీ ఛానల్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ ఛానల్లో ఏం వీడియోలు అవి, ఇలాంటివన్నీ వాళ్ళకి మనము ఒక వీడియో తీసి వాటిని అన్లిస్టెడ్లో పెట్టామంటే ప్రైవేట్లోనూ అన్లిస్టెడ్లో పెట్టాలి. అప్పుడు వాళ్ళు చూసి మన రీఅప్పీల్కి సాటిస్ఫై అయితే మళ్ళీ దాన్ని మనకి కంటిన్యూ చేస్తారనమాట, సస్పెన్స్ తీసేస్తారు. అలా ముందు నాకు ఆ మెసేజ్ వచ్చింది ఏమంటే, మీ వారు నో లాంగర్ వన్ వీక్ లోపల రీఅప్పీల్ చేసుకో మానిటైజర్స్కి, నువ్వు ఈ విధంగా ఏ విషయం ఏంటంటే రీయూజెడ్ కాంటెంట్ అని వచ్చింది. దాంతో రీఅప్పీల్ కోసం నేను ఒక రవ్వ ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ రీఅప్పీల్ చేయాలి. ఇంగ్లీష్లో నేను రీఅప్పీల్ చేసుకున్నాను. ఇలా నా ఛానల్లో ఇలా ఎమోషన్స్, లవ్ చాలామంది చాలామంది హృదయాన్ని గెలుచుకున్నాయి. నా షార్ట్స్ చాలా గొప్పగా తీశాను. పక్కవారి కాంటెంట్ తీసుకున్నా కానీ దాన్ని చాలా మేరకు నేను ఎడిట్ చేశాను. నా ఎడిటింగ్ యాప్స్ గురించి కూడా చెప్పాను. మనం ఎడిటింగ్ యాప్స్ గురించి మనం ఎలా చేస్తాం, మనం ఎక్కడి నుండి చేస్తున్నాం, మన స్టూడియో ఏది, ఇవన్నీ కూడా చూపించి ఒక వీడియో చేసి వాళ్ళకి పెట్టాను. బట్ వాళ్ళు not satisfied with my reappeal. ఎందుకంటే రీఅప్పీల్ ఫెయిల్యూర్ అయింది కాబట్టి త్రీ మంత్స్ నేను సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పేస్తున్నారు. అంతలోపల నేను చేయాల్సినవి ఏంటి, త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చు. రీఅప్లై చేసుకోవాలంటే అంతకుముందు నేను ఏవైతే కమ్యూనిటీ గైడ్ లైన్స్, మానిటైజేషన్ పాలసీస్ అగైనిస్ట్గా వీడియోలు వైలేట్ అవుతున్నాయో నా వీడియోస్ అన్నిటిని, షార్ట్స్ అన్నిటిని చేంజెస్ చేసుకోవాలి, లేకపోతే డిలీట్ చేసేయాలి. ఇంకా తప్పలేదనుకొని ఇప్పుడు చాలా వీడియోస్, షార్ట్స్ అదర్ కాంటెంట్ నుంచి, అదర్ ఛానల్ నుంచి తీసుకున్న వాటి అన్నింటినీ డిలీట్ చేయడం మొదలుపెట్టేశాను. అలా డిలీట్ చేయడం వల్ల మొత్తం షార్ట్స్కి వచ్చిన వ్యూస్ అన్నీ పోయాయి, సబ్స్క్రైబర్స్ వారు వ్యూస్ అన్నీ వెళ్ళిపోయాయి. వ్యూస్ ఇప్పుడు నైంటీ ల్యా నైంటీ ఫైవ్ ల్యాక్స్కు దగ్గరగా ఉన్న వ్యూస్ అన్నీ ఇప్పుడు ఫైవ్ థౌజండ్ వ్యూస్కి వచ్చేసాయి. ఎందుకంటే షార్ట్స్ కోసమని నేను అదర్ కాంటెంట్ ఎక్కువ యూజ్ చేశాను. అది నేను చేసిన తప్పు. మీరు కూడా ఇలాంటి తప్పులు చేయొద్దండి. ఇలాంటి తప్పులు అదర్ మన వీళ్ళు చెప్పేది ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు మన ఓన్ కాంటెంట్ ఉండాలి అంటే మన ఓన్ క్రియేషన్, అంటే అదర్ వీడియోస్ వాళ్ళ పర్మిషన్ ఉన్నా కూడా వాళ్ళ వీడియోస్ మనం తీసి మనం మనం అప్లోడ్ చేయకూడదు యూట్యూబ్లో. మనది ఏదైనా మనమే కష్టపడి మనం వీడియో చేసుకొని మనము సొంతదై ఉంటే అది మానిటైజేషన్కి అర్హత పొందుతుంది అనమాట. ఇలా అలా కాకుండా మనం అయితే కొన్ని మినహాయింపులు ఉన్నాయి దీంట్లో. అదర్ కాంటెంట్ యూజ్ చేయొచ్చు అంటే చేయొచ్చు, దాన్ని చాలా మేరకు మనం మార్పు చేయాలి, ఒక అర్థవంతంగా ఉండాలి. ఇప్పుడు అదర్ ఛానల్స్ నుంచి మనము ఒక కాంటెంట్ తీసుకొని ఒక స్టోరీ లైన్ ఒక వీడియో తీసుకొని అది యాజ్ టీస్గా అప్లోడ్ చేసినాం అనుకో, రియూజెడ్ కాంటెంట్ అవుతుంది. అలా కాదు, మా ఏ సార్ట్ చేసినా కానీ అదర్ కాంటెంట్ నుంచి దానికి అర్థవంతంగా ఉండాలన్నమాట. అంటే వాళ్ళది కాదు అతనిది, మనం ఇతర ఛానల్ నుండి కాంటెంట్ తీసుకున్నా కూడా ఇది ఇతని కాంటెంటే అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవ్వాలి. అప్పుడు అది దానికి మానిటైజేషన్ అర్హత పొందుతుంది. అలాంటివి చేయాలంటే చాలా కష్టం. అలా ఎలా ఉంటుందంటే, మీ ఫ్రెండు డైలీ వేసుకునే ఒక చొక్కాని, ఆ షర్టుని నువ్వు తీసుకొని దాన్ని వేసుకొని వెళ్తే అది మీ ఫ్రెండ్ది కాదు నీది అని అనిపించుకునేంతగా దానికి మార్పులు చేర్పులు చేసుకోవాలి నువ్వు. అలాగే అలా అదర్ కాంటెంట్ కూడా యూట్యూబ్లో ఇతర ఛానల్ నుండి మనం ఏదైనా కాంటెంట్ కాపీ కొడితే ఖచ్చితంగా నీదనేలాగా దానికి సబ్స్టాన్సివ్గా మార్పులు చేర్పులు ఎడిటింగ్ యాప్స్లో లైటింగ్ తగ్గించడం, పెట్టడం, బాగా క మధ్యలో కట్ చేయడం, ఇలాంటి చాలా కష్టంగా చేయాలి అవి. అలా చేశాను నేను, మ్యాక్సిమం చేసి చేసినట్టే నాకు అనిపిస్తుంది. కానీ అది ఎందుకు రియూజ్డ్ కాంటెంటే వచ్చింది. సో ఇవన్నీ దేనికి, మన ఓన్ కాంటెంట్ పెట్టుకుందాం, మన ఓన్గానే క్రియేట్ చేసుకుందాం, బయటికి వెళ్తాం, ఎన్నో వీడియోస్ ఎన్నో దొరుకుతాయి మనకి. మన చుట్టుపక్కల ఎన్నో పురాతన టెంపుల్స్ ఉన్నాయి, ఎన్నో కోటలు ఉన్నాయి, అడవి ప్రాంతాలు ఎన్నో జలపాతాలు ఉన్నాయి, ఇంకా ఎన్నెన్నో వీడియోస్, మన ఓన్ వీడియోస్, వంటల వీడియోలు, ఏదన్నా మన క్రియేటివిటీ ఏదైనా ఉంటే మన ఓన్ వీడియోస్ పెట్టినామంటే ఈ తలనొప్పి అంతా ఉండదు, హెడ్ ఎక్ అంతా ఉండదు. ఎందుకంటే మనదైతే మనకు ధైర్యం ఉంటుంది. ముఖ్యంగా మన ఫేస్ కనపడాలండి. ఏ వీడియో చేసినా కూడా మన ఫేస్ కనపడితే అది వాళ్ళకి వాళ్ళు సాటిస్ఫై అవుతారు, మన మానిటైజేషన్స్కి అర్హత పొందుతాం. మన ఫేస్ లేకుండా అదర్ వీడియోస్ పెట్టేసి వెనకల చాలామంది అదర్ వీడియోస్ పెట్టేసి వెనక బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తారు, దానివల్ల కూడా లాభం ఉండదు, మీది అనిపించుకోదు. మీ ఫేస్ కనిపిస్తే ఎంతో బెస్ట్ అనమాట. మీ ఫేస్ కనిపిస్తూ పక్కన కొద్దిగా ఏదైనా వీడియో కనిపించినా కూడా చేసుకోవచ్చు. అలాగే మనం ఏదైనా ఒక విషయం గురించి కామెంట్ చేస్తూ రాయొచ్చు, రీరైట్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే రీయూజెడ్ కాంటెంట్ ఇంకొక దానికి ఏమొస్తుందంటే మన వెబ్సైట్స్లో వచ్చే ఆర్టికల్స్ చదువుతూ, అంటే దాంట్లో చదివి వీడియో చేయ చేయడం కూడా తప్పేనంట. అంటే వెబ్సైట్స్లో న్యూస్ వస్తూ ఉంటుంది, మనం గూగుల్ కొట్టినా లేకపోతే ఆ న్యూస్ని చూసి కూడా మనం చదువుతూ యాస్టీస్గా దించేసినామంటే అది కూడా రియూజెడ్ కాంటెంట్ కిందకి వస్తుంది. టెర్మ్ కమ్యూనిటీ కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా ఉన్నట్టుగానే వాళ్ళు భావిస్తారు. ఇలా చాలా ఉన్నాయి ఈ రూల్స్, ఎప్పటికప్పుడు మారుతూ అప్డేట్ అప్ టు డేట్ అవుతూ ఉంటారు. ఇలా ఎన్నో ఉంటాయి. ఇప్పుడు నాకు త్రీ మంత్స్కు దగ్గర పడింది, మళ్ళా ఇది కంప్లీట్ అవ్వాలి. ఇప్పుడు నేను వీడియోస్ మాత్రమే చేస్తున్నాను, మా ఓన్ నా ఓన్లీ నా ఓన్ వీడియోస్ చేస్తున్నాను. లాస్ట్ టైము వేరే చోటికి వెళ్ళి వీడియో తీశాను, టెంపుల్స్కి వెళ్ళాను, హిస్టారికల్ టెంపుల్స్ ఉంటాయి, ఆ టెంపుల్స్కి వెళ్ళి వీడియోలు తీసి అవి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మానిటైజేషన్ కావాలంటే త్రీ థౌజండ్ అవర్స్ కావాలి. ఇప్పుడు నా ఫిఫ్టీన్ హండ్రెడ్ అవర్స్ మాత్రమే కంప్లీట్ అయ్యింది. సో నెక్స్ట్ బై లక్ చూడాలి, నెక్స్ట్ మళ్ళీ రీఅప్లై చేసుకోవాలి ఇంకొద్ది రోజుల్లో. మీరు కూడా ఎటువంటి తప్పు చేయకుండా, ముఖ్యంగా నేను చిట్ట చివరి చెప్పేది, మీ ఓన్ కాంటెంటే చూసుకోండి. Own content community guidelines follow అవ్వండి. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఫాలో అవ్వకుండా అందరు చేస్తున్నారు కదా ఏం కాదులే అనుకుంటారు మీరు చాలామంది. ఇప్పుడు కొత్తగా వచ్చే సిస్టమ్ ఏంటంటే, ఇంత ముందుకు సిస్టమ్ వచ్చి మన రివ్యూ చేస్తూ ఉన్నది మన ఛానల్ని. అప్పుడు సిస్టమ్ కనిపెట్టలేదన్నమాట. ఎందుకు కనిపెట్టలేదంటే, మనం అదర్ చా అదర్ కాంటెంట్ తీసుకొని దాన్ని ఎడిటింగ్ యాప్స్లో లైటింగ్ తగ్గించి కలర్ పెంచి ఏదేదో చేసి పెడతాం కదా. యాస్టీస్గా ఉన్నప్పుడు అది రీయూజ్డ్ కాంటెంట్ అని రిపోర్ట్ ఇవ్వలేదన్నమాట సిస్టంలో. ఇంతకు సిస్టంలో రివ్యూ జరుగుతూ ఉండింది. ఇప్పుడు అలా కాదు, మాన్యువల్ అంటే యూట్యూబ్ వాళ్ళ మనుషుల్ని పెట్టి వర్కర్స్ని పెట్టి ప్రతి ఒక్క ఛానల్ ఛానల్ని జాగ్రత్తగా రివ్యూ చేస్తుందన్నమాట. వాళ్ళు మనుషులు కదా, వాళ్ళు కామన్ సెన్స్తో ఆలోచిస్తారు. ఈ వీడియో ఇతంది కాదే, ఇది ఎక్కడో ఉంది, ఈ వీడియో ఎక్కడ తీసి ఇలా వాళ్ళు కనిపెట్టేస్తారు. రకరకాలుగా పరీక్షించి రివ్యూ చేసి కనిపెట్టేసి రియూజ్డ్ కాంటెంట్ మన మెయిల్ పంపిస్తున్నారు. చాలా ఛానళ్ళు ఎగిరిపోయాయి, ఒక్క ఛానల్గా చాలా ఛానళ్ళు ఎగిరిపోతున్నాయి అన్నమాట. సో ఎంతసేపు ఓన్ క్రియేషన్ చూసుకోండి, ఓన్ క్రియేటివిటీ ఉంటే చాలా మంచిది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఖచ్చితంగా నా బెల్ ఐకాన్ నొక్కండి. ఉంటాను, ముగిస్తున్నాను.